ఆ భూకంపమైన తరువాత మెరుపు పుట్టెను. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మళముగా మాటలాడు ఒక స్వరము వినబడెను. ఒకటవ రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం. ఒకామె ప్రభువును గురించిన అనుభవంలో, అవగాహనలో చాలా త్వరితగతిన ముందడుగు వేసింది. దీన్లోని రహస్యమేమిటి అని అడిగితే ఆయన స్వరాన్ని జాగ్రత్తగా కనిపెట్టి వినాలి అని చెప్పింది. మనలో చాలామందికి ఆయన గురించి ఇంకా సరిగ్గా తెలియకపోవటానికి కారణం ఆయన మృదువుగా అంటున్న మాటలను మనం వినిపించుకోవటం లేదు. ఆయన మెల్లగా మనలను ఆపటానికి ప్రయత్నిస్తుంటే మనం లొంగటం లేదు. నిమ్మళంగా మాట్లాడే స్వరం చెవులకు వినిపించదు. దానిని మనస్సులో గ్రహించాల్సిందే. నీ ముఖం మీద కోమలమైన ఈకతో రాసినట్టు నీ మనస్సు మీద తెలిసీ తెలియని ఒత్తిడి ఆయన కలుగజేస్తూ ఉంటాడు. నీ హృదయంలో చిన్న స్వరం పలకటానికే సందేహిస్తున్నట్లు వినిపిస్తూ ఉంటుంది. దానికి నువ్వు చెవియొగ్గి ఆలకిస్తే అది మెల్ల మెల్లగా స్పష్టమవుతుంది. ప్రేమగల చెవులకే ఆయన స్వరం వినిపిస్తుంది. ఆ గుసగుసలను వినాలని తాపత్రయపడే మనసుకే అవి వినిపిస్తాయి. ఆ ప్రేమను నిర్లక్ష్యం చేసి చాలా కాలం దానికి స్పందించకుండా, నమ్మకముంచకుండా ఉంటే అది మాట్లాడటం విరమించుకుంటుంది. ఆయన్ను, ఆయన స్వరాన్ని నువ్వు ఎరిగి ఉంటే ఆ మెల్లని స్వరం కోసం జాగ్రత్తగా కనిపెడుతూ ఉండాలి. సంభాషణలో ఏదైనా ప్రశ్నకి జవాబు చెప్పే ముందు ఆ మెల్లని స్వరం ఏదన్నా చెబుతుందేమో అని ఎదురుచూడాలి. ఒక మార్గం ఉత్తమమైనదిగా నీ ఎదుట కనపడినప్పుడు, నీ ఆత్మలోకి ఒక స్పష్టమైన నమ్మకం ప్రవేశించినప్పుడు దాన్ని గురించి వివేచించు. ఆ దారిని వెళ్ళకపోవటం మానవ జ్ఞానానుసారం బుద్ధిహీనతలాగా అనిపించినప్పటికీ దేవుడు నీ మనస్సులో నచ్చచెప్పిన దాన్ని బట్టి నీ పాదాన్ని వెనక్కి తీసుకో. ఆయన చిత్తం అర్థమయ్యేదాకా దేవుని ఎదుట కనిపెట్టు. నీ మనస్సులోనూ హృదయంలోనూ ప్రతి పథకాన్ని దేవుణ్ణే సిద్ధం చెయ్యనివ్వు. ఆయన్నే వాటిని అమలుపరచనివ్వు. నీ స్వంత తెలివితేటలను అనుసరించకు. చాలాసార్లు ఆయన ఇచ్చిన ఆలోచనకి, ఆయన కల్పిస్తున్న పరిస్థితులకి ఎక్కడా పొంతన ఉండదు. ఒక్కొక్కసారి దేవుడు తనకు వ్యతిరేకంగా తానే పనిచేస్తున్నట్లు అనిపిస్తుంది. కేవలం విని ఆయనకు లోబడు. అలా చెయ్యటం నష్టకారణమని తెలిసినా సరే దేవుడే చివరికి అన్నీ సమకూడి జరిగేలా చేస్తాడు.
ఆయన స్వరాన్ని నువ్వు గుర్తుపట్టగలిగితే దాన్ని అనుసరించడం ద్వారా కలిగే ఫలితాలను లెక్కచెయ్యకు. చీకటి గదిలోకి ఆయన వెళ్ళమన్నప్పటికీ సందేహించక బయలుదేరి వెళ్ళు. ఆయనే నీకు వెలుగవుతాడు. నీ హృదయంలో ఆయనతో స్నేహం, సహవాసం మొలకెత్తుతాయి. అవే ఆయనను నిన్ను కలిపి బంధిస్తాయి. శ్రమలు ఎంత తీవ్రమైనా, పరీక్ష ఎంత భారమైనా ఈ బంధాలు తెగవు.